సోది చెబుతానమ్మ సోది. విన్నారా ఈ మాట ఎప్పుడైనా? ఈ మధ్యలో ఎవరు రావట్లేదు కదా ఇలాగా. ఇప్పుడు వస్తున్నారు చూడండి, సోది అమ్మాయి ఒక అమ్మాయి వస్తుంది మీ ముందుకి. ఎవరు చెప్పించుకుంటారో అందరూ కూడా సిద్ధంగా ఉండండి.
కుర్రో కుర్రు, సోది చెబుతానమ్మ సోది. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది జరిగినట్టు చెబుతాను, జరగనిది జరగనట్టు చెబుతాను. సోది చెబుతానమ్మ సోది. ఎర్ర చీర కట్టిన చూడసక్కన తల్లి, రా తల్లి రా, నా తల్లి రావే, సోది చెబుతానమ్మ సోది. భావములో ఏముందో భాగ్యములో ఏముందో చూసినది చూసినట్టు చెబుతానే తల్లి, జంకు గొంకు లేకుండా నా దరికి రావమ్మా. బెజవాడ కనకదుర్గమ్మ పలుకో పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకో పలుకు. ఇల్లు కట్టాలని కలల కంటివే తల్లి, కలల పంటగా తల్లి తల్లడిల్లితివమ్మా, తల్లడిల్లి శోకముతో సొమ్మసిల్లితివమ్మా, నా మాట నిజమని ఒప్పుకొనవే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే. ఆగు తల్లి. అక్టోబర్ మాసాన నీ రాతలే మారాయి, చిటుకలో నీ కోరికలు మటుమాయమాయనే, సంతసముతో మోము వెలుగుచుండెనే, ప్రీతితో మలుచుకుంటుతివి, కారణము వెతుకులాడెదను, కాసేపు ఆగమ్మా. ఓసారి నీ చెయ్యి ఇవ్వవమ్మా. అంబ పలుకు జగదాంబ పలుకు, సత్యమే చెప్పు తల్లి. ముగ్గురమ్మలాయమ్మ, మూలపుటాయమ్మ, శారదమ్మగా తల్లి భూమిపై వెలసిన దాయమ్మ, ఆయమ్మ చేతిలో చిక్కితివి కదమ్మా, చిక్కినట్టే చిక్కి చక్కగా మారితివి, శాంతితో ప్రీతితో మలుచుకుంటుదివి, ఆయమ్మ నీడలో సేద తీరితివి కదమ్మా, నా మాట నిజమని ఒప్పుకునవే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే.
సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, చూసినది చూసినట్టు చెబుతాను, చూడనిది చూడనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది. పచ్చ చీర కట్టిన పసిడి బంగారు తల్లి, పచ్చ చీర కట్టిన పసిడి బంగారు తల్లి, రా తల్లి రా, నా తల్లి రా, సోది చెబుతానమ్మ సోది. భావములో ఏముందో భాగ్యములో ఏముందో చూసినది చూసినట్టు చెబుతానే తల్లి, జంకు గొంకు లేకుండా నా దరికి రావమ్మా. మధురు మీనాక్షమ్మ పలుకో పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకో పలుకు. అందరిలో తప్పులను ఊరికే చూసావు, తప్పులను ఒప్పులుగా మార్చి చెప్పావు, నీలోని తప్పులను నిగ్గముగా దాచావు, ఒప్పులను తప్పులుగా డంబాలుగా పలికావు. నా మాట నిజమని ఒప్పుకొనవే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే. ఆగు తల్లి, అక్టోబర్ మాసాన నీ నైజమే మారెను, జనులందరూ నిన్ను అచ్చెరువున చూచెను. కారణము వెతికిలాడెదను, కాసేపాగమ్మా. అంబ పలుకు జగదాంబ పలుకు, నిజమే చెప్పు తల్లి. ముగ్గురమ్మలాయమ్మ ములపుటాయమ్మ శారదమ్మగా తల్లి భూమిపై వెలిసినది ఆయమ్మ. ఆయమ్మ చేతిలో చిక్కితివి కదమ్మా, చిక్కినట్టే చిక్కి చక్కగా మారితివి, తృప్తితో శాంతితో మలుచుకుండితివి, ఆ తల్లి నీడలో సేద తీరితివి కదమ్మా. నా మాట నిజమని ఒప్పుకొనవే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది జరిగినట్టు చెబుతాను, జరగనిది జరగనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది. నీలిరంగు చీరలో నా బంగారు తల్లి, రా తల్లి రా, నా తల్లి రావే. చూసిన భావములో ఏముందో భాగ్యములో ఏముందో చూసినది చూసినట్టు చెబుతానే తల్లి, జంకు గొంకు లేకుండా నా దరికి రావమ్మా.
ఓసారి చెయ్యి ఇవ్వవమ్మా. మధుర మీనాక్షమ్మ పలుకో పలుకు, భద్రాది రామన్న పలుకో పలుకు, తిరుపతి ఎంకన్న పలుకో పలుకు. ఓర్పు ఎన్నదే లేక పలుమాటలాడావు, మాటకు మాటకు చిర్రుమని లేచావు, కారణము లేకనే కయ్యమాడావు, మోములో ఏనాడు నవ్వు ఎన్నదే లేదు, నలుగురు నిన్ను చూచి నవ్వుకున్నారు, చాటుగా మాటుగా పగలమడి నవ్వారు. నా మాట నిజమని ఒప్పుకునివే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే. ఆగు తల్లి, అక్టోబర్ మాసాన నీ రాతలే మారెను, కస్సు బుస్సులు లేవు, కలహాలు లేవు, చిర్రు బుర్రులు లేవు, చికాకులు లేవు, నీ కనుచూపు కాంతితో వెలిగిపోయినే, అందరూ నిన్ను చూచి ఆశ్చర్యపోయెనే. కారణము వెతకలాడెదను, కాసేపాగమ్మా. ఓసారి నీ చెయ్యి ఇవ్వవమ్మా. అంబ పలుకు జగదాంబ పలుకు, సత్యమే పలుకు తల్లి. ముగ్గురమ్మలాయమ్మ, మూలపుటాయమ్మ శారదమ్మగా తల్లి భూమిపై వెలసినది. ఆయమ్మ చేతిలో చిక్కితివి కదమ్మా, చిక్కినట్టే చిక్కి చక్కగా మారితివి. ఓర్పు సోర్పులు పెరిగి చిర్రు బుర్రులు తగ్గి ఆ తల్లి నీడలో సేద తీరితివి కదమ్మా. నా మాట నిజమని ఒప్పుకొనవే తల్లి. ఒప్పుకున్నది తల్లి, చెప్పవే అందరికీ, అందరికీ నా దరికి రమ్మని చెప్పవే. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, చూసినది చూసినట్టు చెబుతాను, చూడనిది చూడనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది.
అమ్మ మనలో తెచ్చిన మార్పును అద్భుతంగా సోది రూపంలో మనకు అందించారు త్యాగనిష్ట ప్రేరణాజీ. సోది అమ్మ ద్వారా అపర్ణ. దీనికి రచన రూపకల్పన చేసింది త్యాగనిష్ట ప్రేరణ మాతాజీ.